మాకు అనేది ప్రొడ్యూస్ చేస్తే అసలు ఏ టైం చనిపోయాడు లేదంటే ఎవరైనా ఏమైనా చేశారా మాకు తెలియదు సార్ ఎవరి పోలీసులు చెప్పగలనా పోలీసులు చేశారు చనిపోయాడు పదిన్నర కాలం వచ్చి సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకంటే నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర టైం ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళామని చెప్పన్నారు నలుగురు వచ్చారు ఇంకా ఇంకేం చెప్తామండి పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సీ గారు ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ క టైం కల్లా ఫోన్ చేసి ఇలాగ మీ నాన్నగారు లాగా సూసైడ్ చేసుకున్నారంటే అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయా దూకిస్తామని అప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిబేట్ చేయాలి కదా అనేది అదే కొన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళింది రోరా స్టేషన్లో ఉన్నారు ఆయన రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ షేరింగ్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లో తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతి ఆ స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది అంటే మాకు డౌట్ ఏంటంటే సార్ అలా కొట్టినప్పుడు స్టేషన్ లో బయట తిరిగిన మనిషి స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడు అంటే అలాంటిది కదా ఏం జరిగింది వ్యక్తం చేస్తా అది ఎలా జరిగిందో తెలియదు సార్ ఎవరి మీద ఖర్చుతో చేశారా ఎవరన్నా ఉంటారు కదా ఏం చేస్తారో అది ఏం చేస్తారో మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి అది ఆయన బయటకి ఆయన చనిపోయిన బయటకి ఆయన గ్రమస్ ఉన్న సార్ అది చనిపోయిన విధానం మాకు అది ఎలాగ అన్నారు సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటకి పెట్టాలని చూస్తాను సార్ నిజం తెలియదు సార్ మాకు అది కూడా మన సంతకం పెట్టడం వల్ల ఇప్పుడు వచ్చి ఉండేది అంటే అది కూడా